హలో ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఐదారు వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. దొండకాయ కర్రీ ఫ్రై తిని బోరు కొట్టి ఈరోజు పచ్చడి అయితే చేద్దామని చేస్తున్నాను. దీంట్లో కొంచెం టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసుకొని వేయించుకోవాలండి. పచ్చడి సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరైతే. దీన్ని ఈ పచ్చడి అయితే వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే. అదే బయట ఉంచేస్తే మాత్రం టూ త్రీ డేస్ మాత్రం ఉంటుంది. పచ్చడి అన్నంలోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లో కూడా బాగుంటుంది. ఇడ్లీ దోశ సూపర్గా ఉంటుంది ఎందులోకైనా. కారం, ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. పప్పు అనేది కొంచెం దోరగా వేగాలి మనకి, అప్పుడే పచ్చడి కమ్మదనంగా బాగుంటుంది. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఓ ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. చింతపండు అనేది వేయించుకుంటే కొంచెం వెగట అనేది లేకుండా బాగుంటుంది పచ్చడిలోకి. ఒక టూ మినిట్స్ పాటు దీన్ని వేయించుకోవాలి. చూసారా, ఫ్రై అవుతుంది కదా. ఇలా ఫ్రై చేసుకుని దీన్ని పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని వేసి వేయించుకోవాలి. దొండకాయ వేగడానికి అయితే కొంచెం టైం పడుతుందండి. దీన్ని బాగా కలుపుకుంటూ ఒక మీడియం ఫ్లేమ్లోని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టిన మాడిపోద్ది కానీ దొండకాయ అయితే కుక్ అవ్వదు. బాగా మగ్గించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని మగ్గించుకుంటే మనకి దొండకాయ త్వరగా మగ్గిపోద్దండి.
చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇలా వేగిన తర్వాత పెద్ద టమాటాలు రెండు ఒకటి తీసుకుని కట్ చేసుకొని వేసుకోండి. రెండు కూడా బాగా ఫ్రై అవ్వాలి. టమాటా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలండి. రెండింటిని కూడా బాగా వేయించుకోవాలి. అప్పుడే పచ్చడి పచ్చివాసన లేకుండా బాగుంటుంది. దీంట్లోకి కావాలంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు వేయలేదు, కానీ కొత్తిమీర వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి మీరైతే. అలాగే మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని కొట్టండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. చూడండి, టమాటా కొంచెం మెత్తబడి సాఫ్ట్గా అయ్యే వరకు కూడా వేయించుకోవాలి దీన్ని. చూసారా, రెండు కూడా బాగా మగ్గిపోయినాయి కదండి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పోపుల్ని మిక్సీ పట్టుకోవచ్చు. పోపులన్నీ వేసుకున్నాక ఇలా గ్రైండ్ చేసుకోవాలండి కొంచెంగా. ఇప్పుడు దొండకాయలు వేసుకుని బాగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పచ్చడికి పోపు పెట్టుకోవాలండి మళ్ళీని. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి వేయించుకుని కొంచెం మినపప్పు, శనగపప్పు వేసుకొని వేయించాలండి. దీన్ని కొంచెం బాగా వేయించుకోవాలి. నా ఛానల్ చూసి పచ్చడి ఎవరైనా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న దొండకాయ పచ్చడిని వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఒకవేళ మీకు పోపు ఇష్టం లేకపోతే కనుక అలా తీసుకున్న బాగానే ఉంటుందండి. పోపు వేసుకుంటే కనుక పచ్చట్లో ఇంకొంచెం టేస్ట్ ఉంటుంది. ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి అయితే తీసుకుని వేసుకోవచ్చు. వేసుకొని దీన్ని బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే దొండకాయ పచ్చడి రెడీ అండి. నా వీడియో చూసినందుకు అందరికీ కూడా thank you.